Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ నమస్తే మరియు రథసప్తమి శుభాకాంక్షలు. మహాలక్ష్మి పూజలకు మీకందరికీ పునఃస్వాగతం. ఈ కార్యక్రమంలో ఇవాళ మనము లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి రథసప్తమి యొక్క విశేషాలను మనం వారిని అడిగి తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తూ మన హిందూ ధర్మ పరిరక్షణ కోసం మీరు కూడా పూనుకుంటారు మరియు ముందు అడుగు వేస్తారు అని ఆశిస్తూ లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
రథసప్తమి అంటే సూర్యుడి యొక్క పండగ. ఈ రథసప్తమి నాడు చాలా రకాలైనటువంటి ఆచారాలు పాటిస్తూ ఉండేవాళ్ళు కదా మన పూర్వీకులు. చిక్కుడు గింజలతో, అదే చిక్కుడు ఆకులను తల మీద పెట్టుకొని స్నానం చేయాలి, బయట అంటే సూర్యుడికి ఎదురుగుండా వంట చేయాలి, ఆ ఆహారాన్ని మాత్రమే మనం సేవించాలి అని. సో మరికొన్ని మీ చిన్ననాటి విషయాలు ఒకసారి మాతో పంచుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు చెప్పుకో అంటే ఇప్పుడు పాటించవలసిన విషయాలు కూడా చెప్తే సాధ్యమైనంత మంది పాటిస్తారు. ఎక్కువ మంది చేస్తూ ఉంటారు రథసప్తమి. కాకపోతే ఏంటంటే తగ్గిపోయారు, బాగా తగ్గిపోయారు. ఇతరత్ర విషయాలు మాత్రం బాగా గుర్తుంటున్నాయి, సనాతన ధర్మ విషయాలు మాత్రం గుర్తుండవు. రథసప్తమి ఇంట్లో చేసుకుంటున్నాం అంటే నామోషి చెప్పడానికి. ఆరోగ్యం మాత్రం కావాలి. ఒకవేళ ఏదైనా తేడా వస్తే మొక్కు మొక్కేస్తాం, లేదంటే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి తాళితో సహా తాకట్టు పెట్టేసి బయటకు వస్తాం, అంతే. ఇలా నడుస్తున్నటువంటి ఈ కల్చర్ని మారుద్దామండి, కొంతైనా మారదాం. మారితే మన తర్వాత మన పిల్లలు కూడా కాస్త ప్రశాంత జీవనాన్ని సాగిస్తారు. Ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు, అభిమానులకు, ఆస్తిక మహాశయులకు అందరికీ కూడా రథసప్తమి ప్రత్యేక శుభాకాంక్షలతో మీకు సనాతన భారతీయ సంప్రదాయ వేదిక అయినటువంటి మన భక్తి కార్యక్రమాల వేదికకు స్వాగతం అండి. ఈ కార్యక్రమానికి స్వాగతం మీకు. మీ అందరికీ మరోసారి ఆయురారోగ్యాలను ఆ కర్మసాక్షి సూర్యభగవానుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి నాడు చేయవలసినటువంటి విధులు ఏమిటి అని అంటే, సూర్యోదయానికి పూర్వమే స్నానం చేసుకోవాలి. తర్వాత సూర్యోదయాత్ పూర్వమే స్నానము, సూర్యోదయానికి మా సూర్యోదయ సమయానికి తులసికోట దగ్గర వీలైతే పిడకల తంపటి, లేకపోతే స్టవ్వు, లేకపోతే ఏదో ఒకటి పెట్టి అక్కడ ఇత్తడి గిన్నెలో పాలు పోసి బియ్యం పోసి చెరకు గడతో తిప్పుతూ పాయసం వండుతాం కదా, రథసప్తమి ప్రసాదం.
అవును.
ఎంత అద్భుతమైన బెల్ల పాయసం వండుతాం కదండి. బెల్ల పాయసం వండటం ఎంత చక్కటి రుచి వస్తుందంటే అది ఇంకా అట్టకట్టేస్తుంది గిన్నెకి.
అవును.
అంటే పాలతోటే వండుతాం కాబట్టి అది అలాగ చెరకుతో తిప్పుతూ ఉంటే చెరకు తీపి, బెల్లం తీపి, పాల తీపి కలిసి ఒక అద్భుతమైన టేస్ట్ వస్తుంది. ఆ టేస్ట్ చిన్నప్పుడు తిన్న టేస్ట్, మా అమ్మ చేసినప్పుడు తిన్న టేస్ట్ ఈ రోజుకి ఇంకా ఉంది, గుర్తులోనే ఉంది. ఈ మనం చేస్తే భగవత్ ప్రసాదంగా అలాగే చేస్తే మాత్రం ఆ టేస్ట్ వస్తుంది.
అవును.
ఆ ఆ రకంగా చేసుకోవడము రథసప్తమి వేడుక. అలాగే చిక్కుడు ఆకులు తల మీద పెట్టుకొని స్నానం చేయడము, అలాగే మూడు ఇలా బిల్వపత్రాలు లాగా ఉంటాయి మూడేసి చిక్కుడాకులతో తల మీద పెట్టుకొని స్నానం చేయడము, చిక్కుడాకులని పెట్టి ఈ వండినటువంటి ప్రసాదాన్ని కొద్ది కొద్దిగా దాని మీద వేసి ఆకులతో పంచటము, చిక్కుడాకుతో ఇంట్లో వాళ్ళకి ఇస్తాం ప్రసాదం ఆ రోజు, అదొకటి.
అవును. అవును.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చిక్కుడుకాయలతో సూర్యరథం తయారు చేస్తాం.
అవును.
వింతైన విషయం అది, కానీ అదొక సంప్రదాయం. సూర్యరథం చిక్కుడాకు చిక్కుడుకాయలతో తయారు చేస్తారు. చిక్కుళ్ళు అప్పుడు దొరుకుతాయి, పందిరి చిక్కుళ్ళు.
అవును.
ఆ చిక్కుడుకాయలతోని కొత్త చీపురు పుల్లల్ని దూర్చి ఒకదాని మీద ఒకటి ఇలాగ క్రాస్గా పెట్టి రథం అంటారు, సూర్యరథానికి ప్రతీకగా దాన్ని పెడతారు. పెట్టి చిక్కుడాకులతో అలంకరించి తెల్ల జిల్లేడు ఆకులు కూడా పెట్టి పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత అన్నీ తులసికోట దగ్గరే, ఎందుకంటే ప్రత్యక్ష దైవం కదా, కనపడుతూ ఉంటాడు.
అవును.
ఆ రోజుని అసలు సిసలు విశేషం ఏంటంటే సూర్యరథం గమనం మారుతుందండి, ఋతు మార్పు. అక్కడతో విశేషాలన్నీ పూర్తయి ఎండాకాలం వైపు తిరుగుతుంది, ఎండ వేడిమి పెరుగుతుంది.
అవును.
వసంతకాలం ఇంకా ముందున్నప్పటికీ కూడా ఎండ వేడి పెరుగుతుందండి, ఎండ వేడి పెరుగుతుంది. ఎవరో చెప్పినట్టుగా మర్నాటి నుంచి ఎండ వేడి పెరుగుతుంది. అదెంతో విశేషమైన విషయం, ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయం అనమాట. రథసప్తమి ఏ రోజు వస్తుందో ఆ రోజు తరువాత నుంచి పక్క రోజు నుంచి ఎండలో వేడి పెరుగుతుంది. మా ప్రాంతాల అరసవిల్లి క్షేత్రంలో ఆ రోజు తొలి సూర్యకిరణాలు స్వామివారి అంటే సూర్యనారాయణ విగ్రహం మీద సూర్యనారాయణ స్వామివారి పాదాల మీద తొలి కిరణాలు పడతాయి.
అవును.
అది చూడడం కోసం కొన్ని లక్షలాది మంది, వేలాది మంది తరలి వస్తారు.
వస్తూ ఉంటారు.
సుప్రభాత సేవ జరుగుతుంది, ఎన్నో రకాలైనటువంటి విశేషాలు. జనం వచ్చి సూర్య ఆర్జిత సేవలు జరుగుతున్నటువంటి దేశంలో ఏకైక సూర్య దేవాలయం అరసవిల్లి.
అరసవెల్లి.
కోణార్క్లో, ఒరిస్సాలో కోణార్క్ దేవాలయం ఉంది కానీ దాంట్లో పూజాధికాలు ఏమీ లేవు, శిథిలాలు మాత్రం కొద్దిగా మిగిలాయి. నిత్య పూజాధికాలు అందుకుంటున్నటువంటిది అది. అట్లాగే పుష్కరిణీ స్నానం చేస్తూ జనాలు వచ్చి అన్ని రకాల మొక్కులు చెల్లించుకుంటూ ఆర్జిత సేవలు చేస్తూ ఉన్నటువంటి పుష్కరిణి ఇంద్ర పుష్కరిణి, ఇంద్రుడు స్వయంగా తవ్వినటువంటి పుష్కరిణి ఇంద్ర పుష్కరిణి పేరుతో ఉంది మా ఏరియాలో. ఈసారి ఎప్పుడైనా మీకు సంపూర్ణ ఆరోగ్యం కావాలనుకున్నా, సంపూర్ణ ఆరోగ్యంతో మీ సుఖంగా ఉండాలనుకున్నా ఎప్పుడైనా ఒక ట్రిప్ లాగా వేసుకొని అరసవిల్లి రండి, అరసవిల్లి దక్షిణ దర్శనం చేసుకోండి, ఇంద్ర పుష్కరిణిలో వాటర్ తీసుకుని చల్లుకోండి. అత్యంత లోతైనటువంటి ప్రమాదకరమైనటువంటి పుష్కరిణి అది ఇంద్ర పుష్కరిణి, చేసుకోండి, చాలా బాగుంటాయి. అట్లాగే సూర్యదేవాలయం, గ్రహాలకి రాజు ఆయన, గ్రహరాజు కదా, చేసుకోండి, చాలా బాగుంటాయి. మన అక్కడ ఆ ఆలయంలో ఉన్నటువంటి విశేషాలు, ఆ ఆలయ దర్శనం, తర్వాత ఆలయ నిర్మాణంలో ఉన్నటువంటి వైశిష్ట్యం, ఇవన్నీ కూడా వెళ్ళి చూస్తేనే మీకు తెలుస్తుంది. ఈలోగా నేను గనక మా ఊరు వెళ్ళినట్టయితే మీకు అరసవెల్లి చూపిస్తాను, ఇంద్ర పుష్కరిణి, అరసవెల్లి ఇవన్నీ కూడా చూపిస్తాను, అసిరం తల్లి దేవాలయం ఇవన్నీ కూడా చూపిస్తాను. సో ఈ రథసప్తమిని మీరు ఈ విధంగా జరుపుకొని ఆ రోజు కూడా కట్ చేసినవి తినరండి. తినకుండా ఈ పరమాన్నంతో తింటారు. తర్వాత అన్నం వండుకుని ఏదైనా కాయలు కాయలుగా వేపుకునేటటువంటి కూరలు తింటారు, ఇట్లా చేస్తారు. రాత్రి ఒంటి పొద్దు చేస్తారు. ఇలా మా జీవితంలో హిందూ సనాతన ధర్మం అనేది భాగం అయిపోయింది. అలాగే అరసవిల్లి మాకు దగ్గరగా ఉండడం వల్ల మాఘమాసం వచ్చేసరికి చాలా హడావిళ్ళు మాకు పరిచయం అవుతాయండి. ఇట్లాగే ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు, ఎన్నో రకాల ముచ్చట్లు, ఎన్నో రకాల జ్ఞాపకాలతో మేము హిందూ సనాతన ధర్మాన్ని యాజ్ it ఈజ్గా ఈరోజు వరకు పాటిస్తున్నాము. మేమేం పాడైపోలేదు, మేము బాగానే ఉన్నాము. అయితే ఎవరికీ కష్టాలు రాకుండా ఉండవు, మేము మనుషులమే కాబట్టి అందరికీ కష్టాలు వస్తాయి, తీరుతూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి. కానీ ఏదో ఒక మనం ఎందులో పుట్టామో, ఎలా పుట్టామో ఆ పుట్టుకకు న్యాయం చేయవలసిన అవసరం ప్రతి మనిషికి ఉంది. అది ఈ విషయంలో అన్ని విధాలుగాను భ్రష్టు పట్టిపోతున్నటువంటి హిందూ సమాజాన్ని కొంతలో కొంతైనా సరే మనం మార్చగలిగితే, ఒక్కరినే మార్పు చేయగలిగిన మన జన్మ ధన్యమైనట్టే మార్చుకోవాలి ఈ రోజుల్లో. కనుక హిందూ సనాతన ధర్మ పరిరక్షకులుగాను, హిందూ సనాతన హైందవ సంస్కృతి పరిరక్షకులుగాను గర్వంగా చెప్పుకుంటూ మరిన్ని మరిన్ని ఆచారాలను, వ్యవహారాలను, సనాతన సంస్కృతి సౌరభాలను మీకు అందించటానికి మీతో పాటు కలిసి నడుస్తుంది మీ ఛానల్ ఈ ctv ప్రసారాలన్నీ కూడా మీకోసమే కనుక ముందుకు నడుస్తారని, మాతో పాటు కలిసి జర్నీ చేస్తారని నమ్ముతూ మీ అందరి సహకారాన్ని కూడా కోరుకుంటూ మన హిందూ సంస్కృతి వర్ధిల్లాలి. అలాగే జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, అట్లాగే జై సనాతన హిందూ సంస్కృతి వర్ధిల్లాలి, ఇంకా వర్ధిల్లాలి, ఇంకా ఇంకా వర్ధిల్లాలి. మన సంస్కృతి మరింత మరింత పరిఢవిల్లాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. ఇంకా జై హింద్.
రథసప్తమిని గురించి ఎన్నో రకాలైనటువంటి విషయాలను మాకు కళ్ళకు కట్టినట్లుగా వర్ణించి మరి వివరించి చెప్పినందుకు ధన్యవాదాలు. ఇదండి ఇవాళ మన వీడియో. ఇక మీరు కూడా ఈ రథసప్తమిని ఇలాగా చేసుకొని ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ పండగ వెనుక ఉన్న హిందూ ధర్మంలో ఉన్న ఆచారాలను గ్రహించి వాటిని పాటించి శుభ ఫలితాలు పొందవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ధర్మో రక్షతి రక్షితః.